రేషన్ కార్డ్ ఆడింగ్ ప్రాసెస్లో భాగంగా భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకున్నా భార్యను రేషన్ కార్డు యాడ్ చేసుకోవచ్చు చెప్పేసి వీడియో అనేది చేయడం జరిగింది. ఆ వీడియో కింద కొన్ని కామెంట్స్ అయితే రావడం ఉంది. ఆ కామెంట్కి అనేది ఈ వీడియో ద్వారా మీకు రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకున్నా కూడా భార్య అనేది రేషన్ కార్డు యాడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి లైవ్ డెమోతో విత్ ప్రూఫ్తో వీడియో అనేది చేయడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడకుంటే కింద డిస్క్రిప్షన్లో పైన కాస్ట్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ మనకి మనకు సంబంధించినటువంటి ఈ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే కొంతమంది మనకి ఇక్కడ మెసేజ్ చేయడం జరిగిందండి. సో ఆల్రెడీ వైఫ్ రేషన్ కార్డులో యాడ్ అయింది, బట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో different still ration card splitting చేసుకోవచ్చా అని చెప్పి, అంటే వీళ్ళు స్ప్లిట్టింగ్ చేసుకోవచ్చా అని చెప్పేసి అన్నారు. సో స్ప్లిట్టింగ్ చేసుకోవాలంటే భార్య ఖచ్చితంగా భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా సపరేట్ ఉండాలండి. ఉంటేనే మాత్రమే మీరు స్ప్లిట్టింగ్ రైస్ కార్డు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. అలాగే రేషన్ కార్డులు యాడ్ అయినాక మీరు యాడ్ చేసుకున్న తర్వాత 21 డేస్ SLA complete అయిన తర్వాత మీరు మళ్ళీ అప్లై చేసుకోవడానికి మినిమం 2 మంత్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు యాడ్ అయిన వాళ్ళు రేషన్ తీసుకోవాలన్నమాట. రేషన్ సరుకులు అనేది తీసుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు 2 మంత్స్ తర్వాత స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. స్ప్లిట్టింగ్ చేసుకోవాలంటే కూడా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో సపరేట్ సపరేట్ ఉండాలి. మీ భార్య వచ్చేసి మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉండాలి, మీరు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సపరేట్ ఉండాలి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నా. మరొకరు కామెంట్ చేయడం, అన్న ఒకసారి రేషన్ కార్డులో నేమ్ అనేది యాడ్ చేశాం కానీ జెండర్ తప్పుగా పడింది, ఫీమేల్ అని పెట్టారు, అది విఆర్ఓ లాగిన్లో ఉంది, మళ్ళీ వాట్సాప్ అప్లికేషన్ కొత్తగా మళ్ళీ అప్లై చేస్తే ఏమైనా అవుతుందా అని చెప్పేసి కామెంట్ చేశారు. సో ఒక్కసారి అప్లికేషన్ చేశాక మళ్ళీ చేసుకోవడానికి అవకాశం ఉండదండి. దయచేసి ఈ విషయాన్ని మీరు అందరూ గమనించాలి. గతంలో అప్లై చేసినా కూడా ఇప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. అంటే గతంలో అప్లై చేసి రిజెక్ట్ చేసింటారు కదా, అలాంటివి మళ్ళీ అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం లేదు. సో మీకు చూపిస్తుంది ఆల్రెడీ. సో దయచేసి అలాంటివి కొన్ని క్లియర్ చేసినాక గవర్నమెంట్ అనేది మీకు మరొకసారి అప్డేట్ తీసుకొస్తాను. మీరు వాట్సాప్ ద్వారా అయితే చేసుకునే అవకాశం ఉండదు. మీరు ఈకేవైసీ చేసేటప్పుడు రిలేషన్ మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మరొకరు మైగ్రేషన్ ఆప్షన్ వచ్చిందని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇంకా రాలేదు మనకండి, వస్తుందని చెప్పేసి అన్నారు. వస్తే వెంటనే వీడియో అనేది తీసుకొస్తాను ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మరొకరు మనకి కామెంట్ చేయండి, రైస్ కార్డులో 7 ఇయర్స్ నుంచి ఉండాము, హస్బెండ్ పేరు మీద ఈ రైస్ కార్డ్ అనేది ఉంది. సో హస్బెండ్ పేరు మీద వైఫ్ సెల్ఫ్ అనేది, వైఫ్ మీద మనకి సెల్ఫ్ రావాలని చెప్పేసి అంటారు. అది మనకి సచివాలయంలో ఎంప్లాయీస్ మొబైల్ అప్లికేషన్లో ఈకేవైసీ చేస్తే మీకు చేంజ్ అవుతుందండి. అలాగే ఇక్కడ మరొకరు కామెంట్ చేయడం, ప్రతి ఒక్కసారి ఇక్కడ ఈ బ్రదర్ మనకు కామెంట్ చేయడం జరుగుతుంది. సో రిలేషన్షిప్ కరప్షన్ యాప్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఇస్తారు బ్రదర్ అని చెప్పేసి అడిగారంటే, రిలేషన్షిప్ కరప్షన్ సంబంధించి మనకి ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదండి. సో మనకి యాప్ అనేది ప్రొవైడ్ చేయాలి, అప్పుడు మనం రిలేషన్ చేంజ్ చేసుకోవడానికి తప్పులుంటే సవరణ సరిదిద్దుకోవడానికి క్రియేట్ చేస్తే ఓకే అవుతుంది. సో ఈ విధంగా ఈ రేషన్ కార్డ్ సంబంధించి ఎవరినైతే భార్యని యాడ్ చేస్తున్న ప్రాసెస్లో భాగంగా అడిగినటువంటి కామెంట్ అందరికీ ఈ రిప్లై ద్వారా మీకు సమాధానం దొరుకుతుంది అనుకుంటున్నాను. ఇదండి ఈ వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.